శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. దేవి నవరాత్రులు రెండో రోజు వచ్చేసింది. అసలు ఈరోజు అమ్మ ఉందండి, ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. అంటే ఇప్పుడు మార్నింగ్ ఫైవ్ థర్టీ అయ్యింది, అందుకే నెమ్మదిగా మాట్లాడుతున్నాను, గట్టిగా మాటలు రావట్లేదు. కానీ చూడాలి అసలు నిజంగా అమ్మని. చూడండి, చెప్పడం ఎందుకు, ఎంత బాగుందో అమ్మ. ఏమో తెలీదు, దుర్గమ్మలాగా అలంకరణ వచ్చింది, నేను అనుకోలేదు. ఏమో మరి అమ్మదయ. చాలా చాలా అసలు అద్భుతం అనమాట. రెండు కళ్ళు సరిపోవట్లేదు అమ్మని చూడ్డానికి నాకైతే. చిన్ని దుర్గమ్మ యుద్ధం చేసి వస్తుంది చూడండి, ముద్దు ముద్దుగా, అలా ఉంది నాకైతే అమ్మ. చక్కగా పెద్ద పెద్ద తాటంకాలు పెట్టుకొని, బొట్టు పెట్టుకొని ముసిముసి నవ్వులు నవ్వుతుంది. అబ్బా, ఇంకా రాత్రి అలంకరణ అయ్యాక ఇంకా అలా అమ్మనే చూస్తూ ఉండాలనిపించింది, అంత బాగుందన్నమాట. ఇంకా దిష్టి తగిలేస్తుంది, నిమ్మకాయ పెట్టాను, అయినా సరే నేను దిష్టి తీస్తా. ఎందుకో కొప్పుకు కూడా అలంకరణ చేసేసుకుంది. ముందు ఉన్నది కొప్పుకి అలానే ఉంచాను, ఎందుకంటే అవి నేను కుట్టేశాను అనమాట. ఇది చంద్రవంక సూర్యుడిది కూడా, అందుకని చెప్పి తీయడం అవ్వదు. సో వాటి మీదే ఇదేమో జడబిల్ల, యాక్చువల్లీ ఇది జడబిల్ల అలా పెట్టేశాను పైన, బాగుంది కదా. కొంచెం పాపిడి బిళ్ళలు అంత ఏం లేవని చెప్పి నాకు ఎందుకో అది పెట్టాలనిపించి ఇంకా అలా పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా నెలవంక పెట్టుకుంది బుజ్జి తల్లి, ఎంత బాగుందో, బంగారు తల్లి మెరిసిపోతుంది, విజయవాడ కనకదుర్గ. మీకు చెప్పడం మర్చిపోయాను కదా, మా ఇంటికి కనకదుర్గమ్మ వచ్చింది విజయవాడ నుంచి, అదే ఫోటో. మళ్ళీనేమో కడప నుంచి విజయదుర్గ అంట అమ్మ. అమ్మ కూడా ఎంత బాగుందో. అమ్మ ఏమో ముందు ఈయన్ని పిలుస్తుంది, ఈయనేమో, ఈయనంటే అదే మా ఆయన, ఆయన్ని పిలుస్తుంది. ఆయనేమో నన్ను పిలిచింది అమ్మ గుడికి వెళ్తున్నానంటారు. కానీ ఆ అమ్మ చాలా తెలివైందనమాట. ఆమె రావాలనుకుంటే ఆ రూపంలో చక్కగా ఆయన్ని పిలిచి ఆయనకి దర్శనం ఇచ్చేసి మంచిగా ఆయన పొంగిపోయి ఇంకా అమ్మ ఫొటోస్ కొని తెచ్చేస్తారు. అలాగే జరిగింది మొన్న. అయితే ఎక్కడ పెట్టాను అందాకలు ఇంకా ప్లేస్ లేదు, ఎందుకంటే ఆయన చిన్నవి తీసుకురాలేదు. మన కాళికాదేవి అంత ఫోటో ఫ్రేమ్స్ అవి. అగో అమ్మ వెనకాతలు ఉన్నాయి అవి. ఒక నిమిషం చూపిస్తాను. పాపం బొట్టు కూడా ఏమీ పెట్టలేదు వాళ్ళకి, ఇంకెక్కడ పెట్టాలో నాకు అర్థం కాక అమ్మ అందాక మీరు వెనకాతలు కూర్చోండి, నేను తర్వాత మిమ్మల్ని, అదిగో కాళికాదేవి ఆ పై ఖాళీగా ఉన్నాయిగా కొంచెం, ఇటొక్కల్ని అటొక్కల్ని చూపి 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 ఎక్కడ దాకున్నారు ఇద్దరు. అదిగో ఆ వెనక ఉన్నది అమ్మ, విజయ కనక దుర్గమ్మ ఉంది, ఆ వెనకాతలేమో దుర్గమ్మ, మన విజయవాడ దుర్గమ్మ ఫొటోస్. అవి రెండు ఉన్నాయి. ఇంకా తర్వాత పెట్టుకుంటా నెమ్మదిగా జాగ్రత్తగా, మరి మేక్ కొట్టి పెట్టాలి కదా, పెడతాను. నేను పెట్టాను ఆల్రెడీ, వాట్సాప్ ఛానల్లో షేర్ చేశాను ఆల్రెడీ ఆ విషయాలన్నీ. మళ్ళీ గుర్తొచ్చింది ఒకసారి ఇప్పుడు చెప్పేస్తాను అనుకోండి, మీరు వింటారు, లేదంటే మళ్ళీ కొత్త ఫొటోస్ వచ్చాయా అని చెప్పి మళ్ళీ అనుకుంటారు. అందుకని చెప్పి చెప్పేశాను ముందుగానే. ఇంకా అది బుజ్జమ్మ. ఏమున్నాయి ఇంకా కబుర్లు ఈ ముద్దుగుమ్మ గురించి ఏం చెప్తాము, ఎంత చెప్పినా తక్కువే. చక్కగా నవ్వుతూ అందంగా బుజ్జిగా చిన్ని కనకదుర్గ యుద్ధం చేసి వచ్చిందమ్మ పాపం. నిజానికి మనం పదో రోజు చేసుకోవాలేమో ఈ అలంకరణ. ఇవి మనకి కలకత్తాలోనే దొరుకుతాయంట. అమ్మ హెయిర్ ఇలాంటిది కర్లీ కర్లీ హెయిర్, ఇది రియల్ హెయిర్ కాదు, ఆర్టిఫిషియల్ టైపు. అయితే నేను ఎంత ఎంత ట్రై చేశానో, నాకు చాలా ఇష్టము దుర్గమ్మ అలంకరణ ఇష్టం, కాళికాదేవి అలంకరణ అంటే చాలా ఇష్టం అనమాట నాకు. సో నేను చాలా ట్రై చేశాను, దొరకలేదు. ఆఖరికి ఒక టెంపుల్ అబ్బాయి మాత్రం అక్క నా దగ్గర ఉన్నాయని చెప్పేసి ఒక టూ పీసెస్ పంపించాడు. వాటిల్ని మనము ఓపెన్ చేసేసి ఇలా రింగ్ రింగులుగా ఉంటుంది, ఓపెన్ చేసేసి ఇలా ఫ్రంట్ లుక్ లాగా అలా పెట్టేశాను అనమాట. ఎంత బాగుందో, నాకు చాలా ఇష్టం. మళ్ళీ కాళీ అమ్మ అలంకరణ అప్పుడు కూడా చేసుకోవాలి ఇది. ఇంకా ఇంకేం చెప్పాలి అమ్మ గురించి? ఇదిగో ఇక్కడున్నారు మన అసలైన పూజలు. కొంతమంది కొన్ని కొన్ని కమెంట్స్ చేస్తున్నారు, బట్ అయినా కొంతమందికి కొన్ని డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్లో ముఖ్యమైన డౌట్ ఏంటంటే ఈ విధంగా అలంకరణ చేసుకోవచ్చా అసలు ఇంట్లో పెట్టి అని చెప్పేసి, ఇదే రకమైన పూజ అని కూడా అంటున్నారు. నేను ఇప్పటికీ ఒకటే చెప్తానండి, నేను నిత్య పూజ చేసేది ఇదిగో వీళ్ళకే, అమ్మలకే. నేను మామూలు అప్పుడు కూడా డైలీ కూడా అమ్మలకే పూజ చేస్తాను. నిజం చెప్పాలంటే కలసానికి చేసుకోవాలి మనం పూజ, కానీ నాకు కలసం మరి ఆ చివార్న పెట్టేసుకోవడం వల్ల నాకు అసలు పూజ చేసుకోవడానికి అవ్వదు. ఇక్కడ పెడదామంటే మరి నేను అలంకరణ కోసం ఇటు అటు జరుపుతూ ఉంటాను కదా. కలసము అఖండ జ్యోతి కదపకూడదు, పది రోజులు కూడా అలానే ఉంచాలన్నమాట పెట్టిన ప్లేస్లోనే. అందుకని చెప్పి నేను ఇంకా వా వాటిని అలా పెట్టినా ఏదన్నా అమ్మతో మాట్లాడతాను, నేను ఎవరేమనుకున్నా నాకు అనవసరం, కానీ నేను అన్ని అమ్మకి అన్ని వివరంగా చెప్పుకుంటాను. సో అలానే అలంకరణగా అమ్మని చూసి పెట్టుకొని మురిసిపోతాము మురిసిపోతాము. తర్వాత నిత్య పూజ అన్నీ కూడా నేను వీళ్ళకే చేసుకుంటాను. ఇంకా అభిషేకాలు అవి చెయ్యను, నాకు సరిపోదు అంతగాని సమయం. అందుకని చెప్పేసి నేను ముందు రోజే వీళ్ళకి అభిషేకాలు చేసేసుకొని తయారు చేసేస్తాను ముందు.
తయారు చేసేసి కూర్చోబెట్టేస్తాను. ఇంకా ఈ పది రోజులు ఇలా కూర్చుంటారు. శ్రీచక్రానికి మాత్రం అష్టోత్తరాలతో కుంకుమ పూజ పొద్దున్న చేసుకుంటున్నానండి. అది ఎలాగో నేను ఆ తర్వాత కుంకుమ ఏం చేస్తాము, ఇంకా ప్ర ఈ సంవత్సరం అంతా కుంకుమ పెట్టుకోవాలన్నమాట. ఇంకా అది అది పెట్టుకొని ఎలాగో నిత్యం కుంకుమ పెట్టుకుంటాను కదా, ఆ కుంకాన్ని యూజ్ చేసుకుంటాను నేను. ఇంకా మార్నింగ్ ఇక ఇవే ఇంకా ఇదిగో కుంకుమ పూజ చేస్తూ కుంకుమ అంతా వంపేసాను దీంట్లో. అయితే ఫ్రూటే పెట్టుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అమ్మకి చెప్పాను, అమ్మ అమ్మ పొద్దున్నే ఫ్రూట్ పెట్టేసి ఏముంటే అవి పెట్టేస్తాను నేను, తర్వాత నీకు చక్కగా వండి పెడతాను అని చెప్పేసి. ఇంకా పులిహార చేసుకుంటాం ఈరోజు మేము, శుక్రవారం కదా. అది మేము ఈరోజు పులిహార చేసుకొని తింటాం కదమ్మా. పులిహార చేసుకొని తింటాం. మళ్ళీ సాయంత్రం పూజలో కూడా నేను ఫ్రూట్సే పెట్టుకుంటా. ఫ్రూట్స్ పెట్టుకొని పిల్లలకి ఇచ్చేయడం వెంటనే అనమాట. ఇంకా తినేయడం లాంటివి చేస్తాము. మళ్ళీ అన్నం రాత్రి పప్పన్నము ఏదో వండి పెడతా వేడివేడిగా అమ్మకి. అమ్మకి పెట్టాక అప్పుడు తింటాం కదా, అంతే. అమ్మకి పెట్టాకే తినాలి, ఎందుకంటే ఆ అమ్మకి పెట్టాక తింటే అది ప్రసాదం అయిపోతుంది, మన ఆరోగ్యం చాలా బాగుంటుంది, అమ్మ చూసుకుంటుంది అన్నీని. అదేనండి, సరే అయితే ఇంకుంటాను ఈ రోజుకి ఇంతే. చూసారు కదా బుజ్జమ్మని, మళ్ళీ రేపు కలుద్దాం.